మీ డెవలప్మెంట్కి ఫైనాన్స్ కరెక్ట్ కాదేమో అంటే తర్వాత కూడా తగ్గించినట్టు నాకు తెలిసింది. అతను చనిపోయేటప్పుడు కూడా మేము అనుకున్నాం, చనిపోతే కామన్ కదా, హార్ట్ ఏంటంటే కామన్ అని చెప్పాను. జీవితంలో ఏంటంటే మనందరికీ ముఖ్యంగా కుటుంబానికి చాలా బాధాకరంగా ఉన్నా కూడా మనకు స్నేహితులు ధర్మంలో సునాయాస మరణం, అనాయాస భోజనం. మనం భోజనం చెప్తే భోజనం చేసిన ఆయాసం కూడా రాకుండా ఉన్నాం, బాగా మంచిగా హెల్తీగా ఉన్నట్టు లెక్క. సునాయాసం మరణించడం తెలియకుండా మరణించడం గొప్ప విషయం. అతను చెప్పాలంటే చనిపోయిన వయసు అతను ఇంకా చాలా బాధ్యత ఉన్నా కాబట్టి చాలా కాలం, కనీసం 15 సంవత్సరాలు కూడా బతకాల్సిన అవసరం ఉంది. కానీ చనిపోయిన విధానం చూస్తే అటువంటి మాట రాదు. ఒక దైవ సన్నిధిలో తను చాలా ప్రశాంతంగా తన మంచి మిత్రులతో, తన దగ్గర మిత్రులతో కాలక్షేపం చేస్తూ అందరికీ 6 to 8 ఏమో ఆ ఈవో గారి దగ్గర డిన్నర్ చేసుకుని తర్వాత.
ప్రాక్టీస్ చేస్తూ మరి ఆయన హఠాత్తుగా మృతి చెందడం అనేది చాలా బాధాకరం. వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ రోజున మన మిత్రుడు, అందరూ మేలు కోరే వ్యక్తి, తాను బాగుండాలి, తన తోడ్పాటు అందరూ బాగుండాలి, సమాజం బాగుండాలి అనేటువంటి మనస్తత్వం గల వ్యక్తి, స్నేహశీలి. మరి ఆయన మన మధ్యలో లేనందుకు అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. అటువంటి వ్యక్తి ఎంచేతంటే ఒకసారి ఆయనతో మాట్లాడితే ఆటోమేటిక్గా స్నేహం అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. ఎంచేతంటే నేను ఆయన కలిపి చదువుకోలేదు, ఆయనతో నాకు పూర్వంగా పరిచయం తక్కువైనా గత 5-6 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఆయనతోటి. ఒకసారి ఆయనతో ఎవరైనా మాట్లాడితే ఆయన స్నేహం అనేటువంటిది ఎలా ఉంటుందో ఆయన దగ్గర నుంచే వస్తుందనేమో నా ఉద్దేశం. ఇవాళ నిజంగా ఆయన అకాల మరణం చాలా అందరికీ కూడా బాధ అనిపించింది. ఎందుకంటే నిజంగా అటువంటి మరణం పొందడం కూడా పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి. ఎందుకంటే ఏ ఇబ్బంది లేకుండా ఏ పోకుండా మరి స్వర్గాన్ని చేరడం అది ఒక అదృష్టమైనప్పటికీ కూడా మనందరి మధ్యన అలాంటి వ్యక్తి లేకపోవడం అంటే మరి మనందరికీ కూడా చాలా బాధాగా ఉంది. ఇవాళ అందరూ కూడా వారు ఎవరికి వాళ్ళు వాలంటరీగా వారి కుటుంబ సభ్యులందరికీ పరామర్శించడం, మా సహకారం కూడా ఎప్పుడు కూడా మీ కుటుంబానికి ఉంటుందని అందరూ కూడా ఎవరికి వాళ్ళు చెప్పడం అంటే నాకు చాలా అలాంటి గౌరవం అందరికీ దక్కదు. మరి ఇవాళ ఆయనకి ఎలాంటి గౌరవం ఆయనకి దక్కిందని చెప్పి తెలుసుకుంటూ మరి ఖచ్చితంగా ఆయనతో స్నేహం ఉండటం కాకుండా ఇప్పుడు వారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరి మనతో వారికి ఉన్నటువంటి వారందరూ మనందరం కూడా వారికి ఇప్పుడు కుటుంబ సభ్యులందరికీ కూడా మన స్నేహం అందిద్దామని చెప్పేసి ఏదైతే శ్రీనివాస్ గారితో మనకు అనుబంధం ఉందో ఆ అనుబంధాన్ని వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన యొక్క సహకారాలు అందించాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
స్నేహశీలి, మనందరిలో అందరూ అంటారు తలలో నాలిక అని, అందరిలో తలలో నాలికగా ఉండేవాడు. అదేవిధంగా మనకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ఆయనకు అందరూ ఫ్రెండ్సే. అటువంటి వ్యక్తి మన మధ్య ఈరోజు లేకపోవడం నిజంగా మన దురదృష్టం. అతని ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మన రాయుడు గారు చెప్పినట్లుగా ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా మానసికంగా మనందరితోటి ఉన్నాడు. రాయుడు గారు చెప్పినట్లు వారి కుటుంబానికి వారికి కావలసినటువంటి ఏ సేవలైనా సరే చేయడానికి మా యూనివర్సిటీ మిత్ర బృందం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఆయన్ని ఏ రోజుని కూడా తలుచుకునే ఉంటాం. మరి ఆ వెళ్ళి ముందు రోజునే మాట్లాడాడు ఆయన, మళ్ళాడేమో లేడు అనే విషయం తెలిసేటప్పటికీ మేమందరం కూడా శోకతత్వ సముద్రంలో మునిగిపోయాం. ఆయన ఆత్మకు ప్రశాంతత కలగాలని దేవుడు ప్రార్థిస్తున్నాం. Thank you.
మేమందరం కూడా ఆంధ్ర యూనివర్సిటీలో కలిసి చదువుకున్న ఫ్రెండ్స్ మేమందరం కూడా 30 సంవత్సరాల నుంచి కూడా చాలా చక్కగా కలిసి ఉన్నాం. అలాగే రాయుడు గారు చెప్పినట్టు, ఇలాగ మిగతా వారు చెప్పినట్టు ఆయన మాకు స్నేహంలో చాలా చాలా నేర్పించారు. అలాగే నేను నాకున్న సహచర్యంలో ఆయన ఏ రోజు కూడా నాకు ఇది కావాలి అని అనకుండా ఆయన చక్కగా ఎవరికైనా సమస్య వస్తే నేనున్నానని చెప్పేసి సమస్యని సాల్వ్ చేయడానికే ట్రై చేస్తారు తప్పితే సమస్యను పెంచడానికి ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. అటువంటి అడబాల శ్రీనివాసరావు గారు మన మధ్యన లేకపోవడం చాలా లోటు అని చెప్పేసి, అలాగే ఇంకొక విషయం ఏంటంటే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, అలాగే మేమందరం కూడా వారికి తోడుగా ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.
వారి సంతాప కార్యక్రమానికి ఇచ్చేసిన అభిమానులందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ ముందుగా నమస్కరిస్తూ, చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆయనతో నాకు 1998వ సంవత్సరం నుంచి కూడా అనుబంధం ఉంది. ఆయన ముందు భీమవరం పట్టణంలో ముందు విద్యార్థి నాయకుడిగా ఆంధ్ర యూనివర్సిటీలో అనేక ఉద్యమాలతో ఆయన విద్య పూర్తి చేసిన తర్వాత భీమవరం వచ్చి వ్యాపారంలో స్థిరపడి అనంతరం కేజీఆర్ కళాశాల, డిగ్రీ కళాశాల వారు హిస్టరీ లెక్చరర్గా పనిచేసిన సందర్భంలో వారు నాకు గురువులు. ముందుగా వారు హిస్టరీ లెక్చరర్ నా కేజీఆర్ కాలేజ్ డిగ్రీ కళాశాలలో. వారు ఆ కళాశాల చదువుకునే సమయంలో వారి విద్యతో పాటు చరిత్ర సబ్జెక్టుతో పాటు కూడా మానవీయ విలువలు, విద్యార్థి ఏ విధంగా ఉండాలి, ఎలా మసులుకోవాలి సమాజంలో అనే విషయాల మీద ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు వారు చెప్పేటువంటి సిలబస్తో పోలిస్తే. తర్వాత వారితో చాలా మంచి అనుభూతిని కూడా పొందేవాళ్ళు కళాశాల, కాలేజీ క్లాసుల్లో. తర్వాత 2000 సంవత్సరంలో డిసెంబర్ 31, 1999 డిసెంబర్ 31ని పూర్తి రోజు మేము, అంటే సంవత్సరం శతాబ్దం మారుతుంది, ఆ రోజు వేడుకలు చాలా అట్టహాసంగా కేజీఆర్ కళాశాల జరుపుకుంటే ఆ వేడుకలు ఇప్పటికీ కూడా మాకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా 2002లో కేజీఆర్ కళాశాల సిల్వర్ జూబ్లీ రజతోత్సవ ఉత్సవాలు జరిగాయి. ఆ ఉత్సవాల్లో కూడా విద్యార్థులు, ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులందరినీ ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లేవారు. ఇకపోతే